కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి సాధ్యపడుతుంది. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి సంక్షేమం సాధ్యపడుతుందని కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి సంక్షేమం సాధ్యపడుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. సోమవారం మండల కేంద్రమైన కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, వేలంక గ్రామాలతో పాటు పలు గ్రామాల్లో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గత 5 ఏళ్ల జగన్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంతో పాటు అన్ని విధాలా కుంటుపడిందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం పింఛన్లను పెంచడమే కాకుండా ప్రతి నెల 1వ తారీఖునే 100కి 100% ఎటువంటి ఆటంకం లేకుండా సచివాలయ సిబ్బందితో లబ్ధిదారులకు పింఛన్లను అందజేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ సచివాలయ సిబ్బంది ఆయా గ్రామాల కార్యదర్శులతో కలిసి పింఛన్లు పంపిణీ చేశారు. వాలంటీర్లకు 10,000 ఇచ్చే బదులు గ్రామాల్లో శానిటరీ మేస్త్రీలను నియమిస్తే గ్రామాలు పరిశుభ్రంగా ఉంటాయనేది తన వ్యక్తిగత అభిప్రాయమన్నారు. వాలంటీర్లకు వీరి విద్యార్హతను బట్టి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. చిల్లంగి గ్రామంలో కాళ్ళ వెంకటేష్ ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి నెహ్రూ టీడీపీ నాయకులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, సర్పంచ్ గూడాల శ్రీలతారాంబాబు, మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, తోట గాంధీ, టీడీపీ నాయకులు భూపాలపట్నం ప్రసాద్, తూము కుమార్, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల నానాజీ, మొల్లేటి సాంబశివ, మదిరెడ్డి సూరిబాబు, మద్దాల మణికంఠస్వామి, సాదే ఏసబ్బాయ్, కట్టు నాని, బర్రె బుల్లప్పి, గండే పెదకాశి, గండే చిన్నకాశి, గండే చెల్లారావు, గండే గోపి, శెట్టి సోమరాజు అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేశారో ఆ సందర్భంగా మేనిఫెస్టో కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు 4,000 పెన్షన్ ఇస్తాను అవ్వాతాతలకి అని చెప్పడం జరిగింది. దాన్ని వికలాంగులకి 6,000, అలాగే ఎవరైతే బెడ్ రీడ్ ఉంటారో బెడ్ రీడ్ ఉన్న వారికి 15,000, అలాగే తల్సమా కానీ ఈ కిడ్నీ మార్పిడి చేసుకున్న వాళ్ళు కానీ వివిధ రకాల రుగ్మతలు ఉన్న వాళ్ళకి 10,000, ఇలా 28 అంశాలని ప్రామాణికంగా చేసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దాంతోపాటు నేను ఇచ్చిచ్చిన కార్యక్రమం చేయను, ఏదైతే ఈవేళ ఏప్రిల్లో ప్రకటిస్తున్నానో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు కూడా 4,000 రూపాయలు ఇప్పుడు ప్రభుత్వం 3,000 ఇచ్చింది కాబట్టి ఇంకో 1,000 రూపాయలు నేను అదనంగా రేపు ఫస్ట్ ఫంక్షన్ ఇచ్చేటప్పుడు 7,000 రూపాయలు ఇస్తాను. నేను ప్రకటించిన 4,000 కాకుండా ఇంకో 3,000 రూపాయలు ఈ 3 మాసాలది కలిపి 7,000 ఇస్తానని చెప్పాడు. అది ఈరోజు ఫస్ట్ సంతకమే దాని మీద పెట్టి ఈరోజు ఆ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది 1వ తారీఖున. ఈ సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ప్రతి ఒక్క ఫంక్షన్ దాడికి కూడా ఫంక్షన్లు అందేటటువంటి బాధ్యత తీసుకున్నారు. ముందస్తుగానే డబ్బులు పంపిణీ కూడా సంబంధిత అధికారులకు రావడం జరిగింది.
సార్, ఎన్ని రోజులు ఈ ప్రక్రియ అవుతుందండి?
ఇది నిజమైనటువంటి సంక్షేమం అంటే. సంక్షేమం మీద సంక్షేమం అన్నదే తెలుగుదేశం బ్రాండ్. అసలు అవ్వాతాతలకి 1983లో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ధర వరలకు అనుగుణంగా. తర్వాత దాన్ని
సార్ ఎలా చూడండి సార్.
ఓకేనా? 4,000, కానీ 7,000 ఎందుకు ఇస్తున్నారు? ఆయన ఎప్పుడైతే ఇస్తానో ఏప్రిల్ నెలలో ఇస్తాన్నాడు కదా, 3 నెలలకి కూడా 3,000 ఇస్తున్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 1,000 పెంచుతానని. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు?
రండి, ఇలా పెట్టండి మీరు సెక్రటరీ గారు. మీరు చేయి పెట్టాలంటండి, మమ్మల్ని తిడుతున్నారు మళ్ళీ.
మీరు పెట్టాలా?
అది మీరు ఇచ్చినట్టు పెట్టాలని చెప్తున్నాం అది.
Okay sir. Okay అండి.